ఫ్రమ్ నంద్యాల జిల్లా.
పోయేట్లేమంట ఆడే ఊర్లో మీరు కట్టప్పుడే వేసినారంట. పెళ్ళి ఏమన్నా ఇప్పుడే అయిపోయింది. ఏలే ఆ పెద్ద మనిషినే ఆడ
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల రెండు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై ఒక్క సెకండ్ ముందంజలోనే కొనసాగుతున్నాయి. రవాణా ఈలలో కేకలు చప్పట్లు రవాణా.
చూడు ఎంత ఉంది. రెండు మంటల ముందు మన నాలుగు మంటలు వేసిందో అది రావలేదా? చల్లబడే
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి రోలే మేడం గారి కన్నా పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఆ మంచి డ్రైవరా?
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పద్దెనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రైతు సోదరులారా, మీ నుంచి ఒకసారి ఇళ్ళలో కేకలు చెప్పట్టు రావాలమ్మా.
రావలేదు ఎద్దు.
మొదటి స్థానానికి పదకొండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. డ్రాలో పదిహేడవ జత జి నర్రెడ్డి గారు, రాయపురం గ్రామం, గట్టు మండలం, కమాండ్ మలక చిన్నయ్య గారు, చంద్రబండ గ్రామ వాస్తవ్యులు. దయచేసి మీరు సిద్ధంగా ఉండాలి. అబ్బో సందడే సందడే.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. ఒంగోలు మోక్షిత్ రెడ్డి గారు, ఎం చింతకుంట గ్రామం, గోస్పాడు మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా. ఎగో జత చిరునామా. రావాలా విజిల్స్, కేకలు, చప్పట్లు. పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. రైతు సోదరుల విజిల్స్, కేకలు, చప్పట్లు. ఆ, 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 ఆ. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదిహేడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు మాత్రమే వెనకబడి కొనసాగుతున్నాయి. ఒంగోలు మోక్షిత్ రెడ్డి గారు, ఎం చింతకుంట గ్రామం, మండలం గోస్పాడు, జిల్లా నంద్యాల జిల్లా. ఆ? ఆ, ఆ.